బాలు మీనాని ఇంట్లోంచి పంపేయడానికి వీడియోని అడ్డం పెట్టుకున్న ప్రభావతికి దిమ్మతిరిగే షాకిచ్చిన మీనా శృతి. ఎందుకు ప్రభావతి వీడియోని అడ్డం పెట్టుకుని బాలు మీనాని బయటకు పంపాలనుకున్నప్పుడు మీనా శృతి ఏ విధంగా షాక్ ఇచ్చారు, ఏ విషయాన్ని రివీల్ చేశారు, ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునిద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే ఎపిసోడ్స్ లో జరగబోయే కథను ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక ఇక బాలుని ఎలా అయినా సరే బద్నాం చేయాలని గుణ వేసిన ప్లాన్ అయితే వర్కౌట్ అయింది. అక్కడ బాలు తాగకపోయినా తాగినట్టుగా చూపించాడు. అంతేకాకుండా బాలు నడుస్తూ ఉండగా తన మనుషుల్ని పంపించి ఎక్కడికక్కడ బాలు పడిపోయేటట్టుగా చేశాడు. అదంతా వీడియో షూట్ చేసి ఎడిట్ చేసి బాలు పూర్తిగా తాగుబోతైపోయాడని, తాగి డ్రైవ్ చేస్తున్నాడని, ఇక ఈ డ్రైవర్ తోటి జర్నీ చేయడం కరెక్ట్ కాదని కస్టమర్స్ మీన్స్ క్లయింట్స్ అంతా కూడా అనుకునేలాగా చేస్తాడు. ఇక గుణ ఊరంతా ప్రచారం జరిగిపోతుంది. ఇది చూసి ఒక్కసారిగా మీనా కొలాప్స్ అయిపోతుంది. ఏంటిది, ఎందుకు ఈయన ఇలా చేస్తున్నారు అని చెప్పి బాలు దగ్గరకు వెళ్ళి అడిగేసరికి, నేను అసలు ఆ రోజు తాగలేదు మీనా, జరిగిందేంటో నీకు తెలీదు అని మీనాకి జరిగింది మొత్తం చెప్తాడు. ఎమ్మెల్యే తన్ని రమ్మనడం, అక్కడ తాగమంటే ఖచ్చితంగా నేను తాగను అని అనేసరికి కనీసం సర్వ్ చేయని చెప్పని అనడంతో తను గ్లాసెస్లో పోసానని చెప్పి చెప్తాడు బాలు. అలా చెప్పేసరికి మీనా అయితే, మరి మీరిలా చేస్తే అదంతా అలా వీడియో తీసి సోషల్ మీడియా అంతా పెట్టింది ఎవరై ఉంటారు అని అనగానే, సరే దీని గురించి తర్వాత ఆలోచిద్దాంలే అంటాడు బాలు. ఇక ఇంట్లో ప్రభావతి ఈ వీడియోని అడ్డం పెట్టుకుని రచ్చ మొదలెడుతుంది. సత్యమైతే ఆ వీడియోని చూసి, వరే బాలు ఇలా ఎలా చేశావంటే, నాన్న నేను మీనాకి మాటిచ్చాను, ఎట్టి పరిస్థితుల్లోనూ తాగను అని చెప్పి, తాగట్లేదు కూడా, అదంతా ఎవరో కావాలని చేశారంటే తాగి తూలి పడిపోతూ ఉన్నాడు, ఆ వీడియో నిండా అవే ఉన్నాయి, కనబడట్లేదా అని అనగానే ఇక ఒక్కసారిగా బాలుకి బాధ కలుగుతుంది. అలా అంటున్న ప్రభావతి మాటలతోటి బాలు చాలా బాధపడతాడు. నానా, అసలు నాకు జీవితంలో నమ్మకం అనే పదానికి అర్థం ఈవిడికి తెలియదు అనుకుంటున్నాను, ఎందుకంటే నా విషయంలో ఆవిడ నమ్మటం అనేది అసలు ఎప్పటికీ జరగదేమో అని చెప్పని అంటూ ఉంటే, సరే వదిలేరా, అసలేం జరిగింది అనగానే ఇక బాలు మొత్తం చెప్పేసరికి సత్యమైతే, చూడు ప్రభ, జరిగింది అదని చెప్పి వాడు చెప్తున్నాడు కదా, ఇక నువ్వు ఈ విషయం గురించి వదిలేసి అంటే వదలను, ఎట్టి పరిస్థితుల్లో వదలను, రోడ్డు మీదకు వెళ్లాలంటే పరువు పోతుంది తెలుసా, ప్రతి ఒక్కరూ ఆ తాగుబోతోడి తల్లి ఈవిడే కదా అని చెప్పని అంటున్నారు అనగానే, ఆ అవును, ఈ ప్రపంచంలో అందరికీ నేను తెలుసు, ఈ ఊర్లో అందరికీ నేను తెలుసు, నాతో పాటు నా తల్లి నువ్వు అని చెప్పి తెలుసు, అందుకని ప్రతి ఒక్కళ్ళు నిన్ను అంటున్నారు, ఏదో ఒక వంక, అంతకు మించి ఏం లేదు అంటాడు బాలు. దేనికి రా వంక అంటే నన్ను ఇంట్లోంచి పంపడానికి అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు తను ఇంత గొడవ చేస్తోంది దానికోసమే కాబట్టి బాలు అసలు విషయం పసిగట్టేశాడని చెప్పి, ఇంకేముంది, సరే అందుకోసమే అడుగుతున్నాను, ఏమండి ఇప్పటికైనా వీడిని ఇంట్లోంచి బయటికి పంపిస్తారా పంపించరా అని చెప్పని అంటూ ఉంటే, ఎందుకు వెళ్ళాలి ప్రభా, వాడేం చేశాడని? వాడి చెయ్యని తప్పుకి ఇప్పటికే బాధపడుతున్నాడు. ఒక పక్క కిరాయిలు లేకుండా అయిపోయింది, ఒక పక్కనేమో వాడు ఈఎంఐలు కట్టుకోవాలి, ఇప్పుడు ఎలాగరా భగవంతుడా అని చెప్పేసేసి వాడు బాధపడుతుంటే ఇదే టైంలో నువ్వింట్లోంచి వెళ్ళిపోమంటావేంటి అని అనగానే, ఏ వాడి ఇంట్లోంచి వెళ్ళిపోయినా నష్టమేమీ లేదండి, ఎందుకో తెలుసా, ఆవిడ వాడి భార్య ఉన్నారు కదా, ఆవిడగారు పూలమ్మి మరీ కార్లు కొనగలరు, మరి అలాంటి ఆవిడ పూలమ్మి మొగుణ్ణి పోషించుకోలేదా ఏంటి, మీరెందుకు అంత బాధపడుతున్నారు అని చెప్పని అంటుంది. దాంతో ఇక సత్యం ప్రభావతి వంక చూస్తూ, చూడు దెప్పి పొడవాల్సిన సమయం ఇది కాదు, కాబట్టి నువ్వు దెప్పి పొడుపుళ్ళు ఆపి ముందు సైలెంట్గా నోరు మూసుకుని ఉండు, వాళ్ళెక్కడికి వెళ్లరు అని అంటాడు. లేదండి ఈసారి వెళ్లాల్సిందే, లేకపోతే నేనే వెళ్ళిపోతాను, రోడ్డు మీదే బ్రతుకుతాను, ఇబ్బంది ఏం లేదు, ఇలాంటి వాడి ఇంట్లో నేనస్సలుండను అని చెప్పని అంటూ ఉంటే ఇక బాలు, సరే నాన్న ఒక నాలుగు రోజులు టైం ఇవ్వండి, మేమే వెళ్ళిపోతాం అని అంటే, ఆగండి, ఎందుకు వెళ్ళిపోవాలి, మనం ఏం తప్పు చేశామని వెళ్ళిపోవాలి, చేసిన తప్పు గురించి మాట్లాడుతున్న అందరికీ మీరు తప్పు చేయలేదు అని నిరూపించాలి, అంతేకాని వాళ్ళన్నారు కదా అని వెళ్ళిపోతామా అంటుంది ఇక మీనా. ఎలా నిరూపిస్తావు చెప్పు, నీ మొగుడు తాగి శుభ్రంగా అక్కడి నుంచి తూలుకుంటూ వచ్చాడనేది ఆ వీడియోలో క్లియర్గా ఉంది, ఇంకా ఏ రకంగా నువ్వు నిరూపించుకుంటావు అంటుంది ప్రభావతి ఇంకా రోహిణి ఇద్దరు కూడా. ఇద్దరూ అంత ఎగిరిపడకండి అత్తాకోడళ్ళు, ఎలా నిరూపించుకోవాలో అలాగే నిరూపిస్తారు అని చెప్పని అంటూ ఉంటే శృతి వెంటనే, మీనా నీకేది హెల్ప్ కావాలన్నా నన్ను అడుగు, నేను నీకు తోడుగా ఉంటాను ఖచ్చితంగా అండ్ కన్ఫర్మ్గా బాలు ఈ తప్పు చేస్తుండడు, తాగను అని నీకు మాటిచ్చాడంటే తాగడు, ఆ రోజు నా ఫంక్షన్లో చూశాను కదా, మా నాన్న రెచ్చగొట్టే వరకు బాలు ఎక్కడున్నాడో కూడా తెలీదు, అంత సైలెంట్గా కూర్చున్నాడు, తాగలేదు కూడా, మరి ఇంకెందుకు తాగుతాడు, ఇదంతా వీళ్ళ భ్రమ, వదిలేసేయ్, నీకే హెల్ప్ కావాలో చెప్పు నేను చేస్తాను అంటుంది. ఇక దాంతో సత్యం, వాడు అంటున్నాడు కదా నాలుగు రోజులు టైం ఇవ్వమని, మీనా కూడా చెప్తోంది కదా నాలుగు రోజులు ఆగు, వాళ్లే నిరూపిస్తారు ఏ తప్పు చేయలేదని అనగానే, అయితే నాలుగు రోజుల్లో నిరూపించకపోతే వాళ్ళు ఐదో రోజున ఇంట్లోంచి వెళ్ళిపోతారా అంటుంది ప్రభావతి. మా నాన్న కాదు నేను చెప్తున్నాను, ఒకవేళ నేను నిరూపించుకోకపోతే తప్పు చేశానని ఒప్పుకుని ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని అంటాడు బాలు. అయితే ఇక బాలు మాట్లాడుతున్న మాటలతోటి ఒక్కసారిగా సత్యం బాధపడతాడు. ఇక రోహిణి చాలా సంతోషపడుతుంది, మనోజ్ కూడా సంతోషపడతాడు. ప్రభావతి ఆనందానికి అవధులే ఉండవు, ఒక రకంగా మనసులో డాన్స్ వేసేస్తూ ఉంటుంది. ఇక మీనా కూర్చుని ఆలోచిస్తూ ఉండగా శృతి మీనా దగ్గరకు వచ్చి, ఏంటి మీనా ఎందుకు టెన్షన్ పడుతున్నావు అంటే, ఇప్పుడు ఆ బార్ అండ్ రెస్టారెంట్లో ఏం జరిగిందనేది మనకి సీసీ ఫుటేజ్ వస్తే తప్ప విషయం మనకు తెలియదు శృతి అనగానే, ఓ ఓకే, ఆ బార్ అండ్ రెస్టారెంట్ పేరు చెప్పు, నేను నాకున్న ఇన్ఫ్లుయెన్స్తో అక్కడున్న సీసీ ఫుటేజ్ని తెప్పిస్తాను అంటుంది. ఇక తన ఫ్రెండ్ ఎస్పీ కూతురు ఉండేసరికి తనకి కాల్ చేసి విషయం చెప్తుంది. ఓకే, నాకు ఆ డేటాస్ పంపించు Shruti, I talk to my dad అని చెప్పని అని ఇక వాళ్ళ నాన్నతో మాట్లాడి మొత్తం మీద ఆ బార్ అండ్ రెస్టారెంట్లో ఉన్నటువంటి ఆ రోజు డేటా మొత్తం తెప్పిస్తుంది. అందులో బాలు వాళ్ళు లోపలికి వెళ్ళిన దగ్గర నుంచి బయటకు వచ్చే వరకు ఏం జరిగిందని పూర్తిగా ఉంటుంది. ఇక అదంతా కూడా శృతి చూసి ఎస్ బాలు చెప్పింది నిజమే, బాలు తప్పు చేయలేదు, ఇదిగో బాలు అసలు ఆ రోజున సాఫ్ట్ డ్రింక్ తప్ప తను అన్నట్టుగా ఎటువంటి హాట్ డ్రింక్ తీసుకోలేదు అని చెప్పేసేసి అనుకుంటూ మీనాకి ఫోన్ చేసి, మీనా you are నిజంగా చాలా గ్రేట్ తెలుసా, నీకు ఇచ్చిన మాటని నీ భర్త నిలబెట్టుకున్నాడు అంటే అది నీ మీద ఉన్న ప్రేమ, బాలు తాగలేదు మీనా అని చెప్పని అంటే ప్రూఫ్ దొరికిందా అంటుంది. ఎస్, సీసీ క్యామ్ ఫుటేజ్ మొత్తం వచ్చింది, తీసుకుని వస్తున్నాను అంటుంది. ఇక అప్పుడు మీనా ఇంట్లో అందరూ రండి, వచ్చి ఇక్కడ కూర్చుంటే అప్పుడు మీకు అందరికీ ఒక మంచి సినిమా చూపిస్తాను అంటుంది. ఏంటే తెగరెచ్చిపోతున్నావు, ఏ నీ మొగుడు తాగిన సినిమాని ఇప్పటిదాకా చూస్తుంది చాలదా, కొత్తగా ఇంకేం సినిమా చూపిస్తావో అని అంటుంది. చూద్దురుగాని రండి అని చెప్పని అంటుంది. ఈలోపు శృతి రానే వస్తుంది. శృతి రావడంతో ల్యాప్టాప్ ఓపెన్ చేసి పెన్ డ్రైవ్ పెట్టి మొత్తం ఫుటేజ్ క్లియర్గా అందరికీ చూపిస్తుంది. దాంతో ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. అక్కడ బాలు కేవలం వాళ్ళకి మందు సర్వ్ చేశాడే తప్ప తను మాత్రం తాగలేదు. అండ్ వాళ్ళంతా కావాలని వచ్చి కొట్టటం, ఆ తర్వాత ఇక బాలు పడిపోవటం ఇదంతా జరుగుతుంది. అందులో ఒకటి గమనిస్తుంది శృతి, మీనా ఇది చూడు, ఇతనెవరు అని అంటే వాడు గుణ, మా తమ్ముడు శివతో ఉంటాడు అనగానే అతనెందుకు ఇదంతా వీడియో తీస్తున్నాడు, బాలు వాళ్ళ టేబుల్ దగ్గర జరిగేదంతా తనే వీడియో తీస్తున్నాడు. అండ్ సీసీ ఇతను వచ్చి బాలుని తగులుకున్నాడు కదా, ఆ అతను వచ్చింది కూడా అతని దగ్గర నుంచే, చూడు వాళ్ళ టేబుల్ దగ్గర నుంచి అతను బాలు దగ్గరకు వచ్చాడు అని చెప్పి రివైండ్ చేసి చూపించేసరికి అవును అంటే ఇదంతా గుణ చేశాడు అనమాట అని ఇక మీనా అయితే ప్రభావతికి ఇవ్వాల్సిన నాలుగు దులపాల్సిన నాలుగు దులిపేసి గుణ దగ్గరికి వెళ్తుంది. ఏరా వెధవ, చెత్త వెధవ అని చెప్పేసేసి ఇక శివ చెంపలు వాయించడంతో పాటు గుణ చెంపలు కూడా వాయించి ఇంకొకసారి నా భర్త జోలికి వస్తే చంపేస్తానని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందో. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.